ఈరోజు మనం తెలుసుకోబోతున్న కథ శ్రావణ భాద్రపదాలు. అనగనగా విస్సన్నపేట అనే గ్రామంలో రాంభట్టు, సోమిదేవమ్మ అనే దంపతులు ఉండేవారు. రాంభట్టుకి మించిన పండితుడు ఆ చుట్టుపక్కల ఎవ్వరూ లేరు. ఆయన తన పాండిత్యంతో లోకాన్నంతా మెప్పించాడు. వెళ్ళిన చోటల్లా సన్మానాలు అందుకునేవాడు. అందుకు పూర్తి భిన్నంగా ఉండేది సోమిదేవమ్మ. ఆమె ఒట్టి అమాయకురాలు, లోకజ్ఞానం బొత్తిగా లేదు. రాంభట్టు పేరు ప్రఖ్యాతులు విని దేశం నలుమూలల నుంచి పండిత సభలకు ఆయన్ని ఉపన్యాసాలు, ప్రవచనాల కోసం అందరూ ఆహ్వానించేవారు. ఇదిలా ఉండగా ఒకసారి రాంభట్టు రాజధాని నగరానికి వెళ్లాల్సి వచ్చింది. మహారాజు వివేకవర్మ రాంభట్టు ఉపన్యాసాలు వినాలని మహారాజు ఆశపడి ప్రత్యేక ఆహ్వానాన్ని పంపిస్తారు. వెళ్ళి రావటానికి కనీసం 2 నెలలైనా పడుతుంది. పైగా వచ్చేది వర్షాకాలం. సోమిదేవమ్మకి ఇంట్లోకి కావాల్సిన సంభారాలన్నీ సమకూర్చుకునే తెలివితేటల్లేవు. అన్ని ఏర్పాట్లు నేనే చేసి వెళ్ళటం మంచిది అని రాంభట్టు అనుకుంటాడు. 2-3 నెలలకి సరిపడా కిరాణా సరుకులు సమకూర్చి పెడతాడు. అవి చూసి సోమిదేవమ్మ అమాయకంగా ఇలా అంటుంది.
ఏవండి, ఒకేసారి ఇన్ని కిరాణా సరుకులు ఎందుకండి తెచ్చిపెట్టారు?
అని అడుగుతుంది. అప్పుడు రాంభట్టు, ఒసేయ్ దేవమ్మ, వచ్చేవి శ్రావణ భాద్రపదాలు. వాటిని గట్టెక్కించాలంటే కొంచెం కష్టమే. నీకా కష్టం ఉండకూడదని కావాల్సిన సరుకులన్నీ నీకు అందుబాటులో ఉండేలా ఏర్పాటు చేశాను. ఇబ్బంది పడకు, జాగ్రత్తగా వాడుకో అని తగిన జాగ్రత్తలు చెప్పి రాజధానికి బయలుదేరాడు రాంభట్టు. తన భార్య అమాయకత్వంతో ఏం పిచ్చి పనులు చేస్తుందోనని సంకోచిస్తూనే ఇల్లు వదిలాడు రాంభట్టు. అదే ఊరిలో రంగన్న, గంగన్న అనే పేరు మోసిన జంట దొంగలు ఉంటారు. వాళ్ళు చాలా కాలం నుంచి రాంభట్టు ఇంటి మీద కన్నేశారు. వారికి రాంభట్టు సంపాదన గురించి, సోమిదేవమ్మ అమాయకత్వం గురించి పూర్తిగా తెలుసు. రాంభట్టు అటు సందుమూలపు తిరగ్గానే వీళ్ళిద్దరూ వచ్చి ఇంటి తలుపు తట్టారు.
మీరెవరు? మీకేం కావాలి?
అని అడిగింది సోమిదేవమ్మ. అమ్మా, భట్టుగారు మీకు చెప్పలేదా? మేమే శ్రావణ భాద్రపదాలం అని అంటారు ఆ జంట దొంగలు.
అయ్యో, నామతి మరుపు మండా, ఆయన చెప్పారు, మీరు లోపలికి రండి.
అని ఆ జంట దొంగలని ఆహ్వానిస్తుంది సోమిదేవమ్మ. తన భర్త చెప్పింది వీరిద్దరి గురించి అని నిర్ధారించుకుంటుంది. తన భర్తకి వీళ్ళిద్దరూ బాగా కావాల్సిన వారయ్యుంటారు అనుకుంటుంది. వాళ్ళకి తెగ మర్యాదలు చేస్తుంది. వాళ్ళిద్దరినీ 2 నెలల పాటు శుభ్రంగా మేపుతుంది. ఒకరోజు మేమిక వెళ్తామని బయలుదేరతారు వాళ్ళిద్దరు. వారికి ఇంట్లో మిగిలిన సరుకులన్నీ కూడా మూటలు కట్టి ఇస్తుంది. ఆ జంట దొంగలు ఆమిచ్చిన మూటలు మోసుకుంటూ సంతోషంగా వెళ్ళిపోతారు. ఆ తర్వాత రాంభట్టు తిరిగి ఇంటికొస్తాడు. జరిగిందంతా తన భార్య ద్వారా తెలుసుకుని నెత్తి నోరు బాదుకుంటాడు. కానీ ఏం లాభం, జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఒసే దేవమ్మ, శ్రావణ భాద్రపదాలంటే మనుషులుగాదే వర్షాకాలంలో వచ్చే నెలలు. అయినా నీకు విపులంగా చెప్పకపోవటం నాదే తప్పులే అని తలబట్టుకుంటాడు రాంభట్టు. చూశారు కదా ఇవాల్టి స్టోరీ. ఈ కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. అనగనగా సింగవరమనే గ్రామంలో లచ్చవ్వ అనే ముసలమ్మ ఉండేది. లచ్చవ్వ ప్రతిరోజు అడవికి వెళ్ళి కట్టెలు తెచ్చుకొని చెకుముకురాళ్లతో చితుకులు వేసి మండించి నిప్పు చేసేది. దాన్ని అలాగే కర్రలు వేస్తూ నిప్పు ఆరనివ్వకుండా ఉంచేది. ఆ కుంపట్లో ఎప్పుడూ నిప్పు మండుతూనే ఉండేది. ఆ ఊళ్ళో అందరికీ అదే నిప్పు ఆధారం. ఆ ఊరి జనమందరూ లచ్చవ్వ దగ్గరకు వచ్చి
లచ్చవ్వా, కాస్త నిప్పిస్తావా?
అని అడిగి నిప్పు పట్టుకుని వెళ్ళి వంట చేసుకునేవారు. లచ్చవ్వ దగ్గర ఒక కోడి కూడా ఉండేది. అది ప్రతిరోజు తెల్లవారుజామున లచ్చవ్వ గుడిసె మీదకు ఎక్కి కొక్కొరొక్కో అని కూసేది. ఊరందరూ
లచ్చవ్వ కోడి కూసింది, తెల్లవారిపోయింది.
అని లేచి తమ పనులు మొదలుపెట్టుకునేవారు. లచ్చవ్వ దగ్గర నిప్పు తెచ్చుకున్నందుకు బదులుగా ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు అవ్వకి బియ్యం, పప్పులు, కాయగూరలు ఇచ్చేవారు. అలా లచ్చవ్వ జీవనం సాగిస్తూ ఉండేది. ఇలా కొన్నేళ్లు గడిచాయి. ఒకరోజు లచ్చవ్వకి ఒక దురాలోచన వచ్చింది.
నా మూలంగానే ఊరిలో వాళ్ళంతా బ్రతుకుతున్నారు. నా కోడి కూయకుంటే వీళ్ళంతా ఎలా నిద్రలేస్తారు? నా కుంపటి లేకుంటే వీళ్ళెలా వంటలుండుకుంటారు? వీళ్ళ సంగతి చూద్దాం.
అనే అహంభావం వచ్చింది లచ్చవ్వకి. వచ్చిందే తడవుగా ఎవ్వరికీ చెప్పకుండా తన కోడి కుంపటి తీసుకుని అడవిలోకి వెళ్ళి ఒక చెట్టు కింద కూర్చుంది.
మరునాడు కోడికూత వినపడలేదు. గ్రామస్తులంతా
ఈరోజు కోడి కుయ్యలేదేంటి
అని అనుకున్నారు. అలవాటు ప్రకారం అందరూ నిద్రలేచి తమ తమ పనులు చేసుకున్నారు. అవ్వ దగ్గరకు వెళ్ళి నిప్పు తెచ్చుకుందామని వెళ్తే అక్కడ లచ్చవ్వలేదు
ఈ అవ్వకేమైంది? చెప్పకుండా ఎక్కడికెళ్ళింది
అని అనుకుంటారు. ఇక వాళ్లే చెకుముకీరాళ్లు తెచ్చుకుని నిప్పు తయారు చేసుకుని వంట చేసుకున్నారు. లచ్చవ్వ అడవిలో చెట్టు కింద కూర్చొని
ఇవాళ మా గ్రామస్తులంతా ఎలా నిద్రలేచి ఉంటారు, ఎలా వండుకొనుంటారు
అని ఆలోచిస్తూ తిండి తిప్పలు లేకుండా మాడిపోయింది. సాయంకాలమైంది. ఆ ఊరికి చెందిన మారయ్య అనే వ్యక్తి కట్టెల కోసం అడవికి వచ్చాడు. అతన్ని చూసిన లచ్చవ్వ,
ఏమయ్యా, మన ఊరిలో జనాలకి తెల్లవారిందా? అందరూ లేచి వంటలు అవి చేసుకున్నారా
అని లచ్చవ్వ అతన్ని అడిగింది. అప్పుడు మారయ్య గట్టిగా నవ్వి, ఓ సిత్తిక్కవ్వ, నీ కోడి లేకుంటే మాకు తెలవారదా ఏంటి? నీ కుంపటి లేకపోతే మేమెందుకు వంట చేసుకోం? నిప్పు చేసుకుని వంట చేసుకునేటప్పటికీ కొంచెం ఆలస్యమైందంతే. నువ్వే ఈ అడవిలో వచ్చి కూర్చొని పొద్దున్నుంచి తిండి తిప్పలు లేకుండా మాడేవు. పోపో, పోయి వంట చేసుకుని తినిపో. ఇదిగో నా దగ్గర కాసిన కర్రలున్నాయి, తీసుకుని వెళ్ళి వంట చేసుకుని తిను అని మారయ్య చెప్తాడు. లచ్చవ్వకి బాగా బుద్ధొచ్చింది. ఇంటికి వెళ్ళి నిప్పు చేసుకుని వంట చేసుకుని తింటుంది. మరుసటి రోజు నుంచి
ఈ అవ్వ నమ్ముకుంటే పనులన్నీ ఆలస్యమవుతున్నాయి. మనమే నిప్పు తయారు చేసుకుంటే పోతుంది
అని గ్రామస్తులందరూ అనుకుంటారు. ఎవరికి వారే నిప్పు తయారు చేసుకోవటం మొదలు పెడతారు. ఎవ్వరూ తన దగ్గరికి నిప్పు కోసం రాకపోవటం, వాళ్లే నిప్పు తయారు చేసుకోవటం, ఇదంతా చూసి లచ్చవ్వ దిగులు పడిపోతుంది. వాళ్ళ దగ్గర నుంచి వచ్చే బియ్యం పప్పులు ఏమీ లేకుండా పోతాయి.
ఎవరూ కూడా నేను లేకుండా ఏదీ జరగదు అని గర్వపడకూడదు. అయ్యవారు రాకపోతే అమావాస్య ఆగుతుందా?
అని లచ్చవ్వ మనసులో అనుకుంటుంది. అప్పటినుంచి లచ్చవ్వ తన ఆలోచనా ధోరణి మార్చుకుంది.